యెహెజ్కేలు 16వ అధ్యాయము 35 నుండి 43 వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధన చేద్దాం. కాబట్టి వేశ్య, యెహోవా మాట ఆలకింపుము. కాబట్టి వేశ్య ఎవరంటున్నారు? దేవుడు. ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు? ఇశ్రాయేలు. ఎందుకు వేశ్య అంటున్నాడు? ఎందుకంటే చూడండి, నిర్గమకాండము 20వ అధ్యాయము మొదటి వచనం దయచేసి చదవండి. మొదటి 3 వచనాలు దయచేసి చదవండి.
మరియు యెహోవా మోషేతో ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఇశ్రాయేలులో గాని ఇశ్రాయేలు ప్రజల్లో నివసించు
సెలవిచ్చెను ఇట్లనము
దేవుడు ఈ ఆజ్ఞలను
పరదేశులే గాని
నిర్గమకాండం.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను.
నిర్గమకాండం 20 అధ్యాయం మొదటి నుండి చదువు.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను.
చెప్పాను,
నీ దేవుడైన యెహోవాను నేనే.
నేనే
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని.
రప్పించితిని,
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నేనే నిన్ను ఐగుప్తు దేశంలో నుండి రప్పించాను, ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాను, గొర్రె పిల్లను వధించారు చెప్పినట్టుగా రక్త ప్రోక్షణ ద్వారా మీరు బతికారు, బయటపడ్డారు, అద్భుతాలు చేసి మిమ్మల్ని తీసుకొచ్చాను. ఎవరిని? నేనే సృష్టించాను, నేనే రక్షించాను. మీ పితరులను బట్టి, అబ్రహామును బట్టి, ఇస్సాకును బట్టి, యాకోబును బట్టి, వారికి ఇచ్చిన వాగ్దానమును బట్టి మీరు ఐగుప్తులోనే తప్పిపోయినప్పటికీ, అక్కడ మీరు క్షేమంగా ఉన్నప్పుడు నన్ను గుర్తు చేసుకోకుండా ఉన్నప్పటికీ నేను మిమ్మల్ని దర్శించాను వారికి ఇచ్చిన వాగ్దానమును బట్టి. అంత మాత్రమే కాకుండా అద్భుతములు చేసి శత్రువు ఫరో ఐగుప్తు యొక్క అధికారము నుండి మిమ్మల్ని బాధించి ఉన్న వారిని బాధించి వారి వశము నుండి, ఫరో వశము నుండి నేను విడిపించి ఈ విధంగా స్వతంత్రులుగా చేస్తే, మీకు ఒక రాజ్యాన్ని ఇస్తే, మీకు ధర్మశాస్త్రాన్ని ఇస్తే, సేవా నియమాలు ఆజ్ఞలు అన్నీ మీకు ఇస్తే మీరేం చేస్తున్నారండి? అన్ని జనులు చేసినట్టు ఏం చేస్తున్నారు? అదే విగ్రహాలని పూజ చేస్తున్నారు. అందుకనే ముందుగానే ఇందాక చదువుకున్న దాంట్లో ఏం చెప్పాడు? నేనే
నేనే దాసుల గృహమైన ఐగుప్తు నుండి
ఐగుప్తు నుండి మిమ్మల్ని విడిపించినాను,
వెలుపలికి రప్పించి
వెలుపలికి రప్పించు. నేను తప్ప వేరొక దేవుడు
నేను తప్ప వేరొక దేవుడు. పెళ్ళైన తర్వాత మనం ఏమనుకుంటాం? స్త్రీలు భార్యలు అయితే ఏమనుకుంటారు? కదా, నీవే నా భర్తవు కదా, కాబట్టి ఇంకెవరు ఉండటానికి వీల్లేదు. ఉంటే ఏమొస్తుందండి? రోషం వస్తుంది. ఒకవేళ భర్త భార్య వారిద్దరి మధ్య కూడా జీవితకాలం ఉండే సంబంధం. నేను వీళ్ళని పెళ్లి చేసుకున్నాను కాబట్టి వేరే ఎవరిని వల్లకూడదు అనేది ఉంటుందన్నమాట. అది వివాహ బంధం. అలాగే నేను నిన్ను విమోచించాను కాబట్టి విమోచన బంధం. ఇక నేనే సృష్టించాను కనుక, నేనే మిమ్మల్ని స్వతంత్రులుగా చేశాను కనుక, కాబట్టి మీరు నన్ను తప్ప వేరొకరిని దేవుడిగా చేసుకో. ఇలా చేసి మిమ్మల్ని విడిపించిన వారు ఎవరైనా ఉన్నారా? లేరు. నేను ఇంత చేసిన తర్వాత, విమోచించిన తర్వాత మీరు వెళ్ళి మరి వేరే వాళ్ళని పూజ చేస్తే మరి నాకేమొస్తుంది? రోషం వస్తుంది కదా. ఇంగ్లీష్లో ఏముందంటే ఆమె జలస్ గాడ్ అని వస్తుంది కదా. అట్లా రోషం మనకు మానవుల్లోనే చంపేసుకోవట్లేదా? భర్తలు భార్యల మీద అనుమానం వచ్చి చంపేసుకుంటున్నారు. భార్యలకి భర్తల మీద అనుమానం వచ్చి ఏం చేస్తున్నారు? వంట చేసి భోజనం పెట్టట్లేదు, బయటకు పంపేస్తున్నారు కదా. అలాగే దేవుడు ఇంకేం చేయాలి చెప్పండి? ఇటువంటి వారిని విశ్వాసఘాతకుల్ని, అపనమ్మకస్తుల్ని ఇక్కడ వేశ్య అంటున్నారు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణం పెట్టి కదా, మనం కూడా విగ్రహారాధికులు ఉంటుంది, మనం కూడా వేశ్యలుగా ఉంటుంది, నిజదేవుని ఎరగిన వారుగా ఉంటుంది. అయితే మనల్ని ఈ లోకములో నుండి, లోక ఆశల్లో నుండి, సాతానిక కబంధ హస్తాల్లో నుండి, సాతానిక అంధకార సంబంధం అధికారంలో నుండి, అజ్ఞాన దశలో నుండి, అవిధేయతలో నుండి, అపవిత్రతలో నుండి మనల్ని విడిపించి యేసు ప్రభు రక్తం చేత మనల్ని విమోచించి, పరిశుద్ధపరిచి, నీతిమంతులుగా తీర్చి, నిత్య జీవాన్ని ఇచ్చి తన ప్రజలుగా, తన సొత్తుగా చేసుకున్నాడు. ఇప్పుడు మనం మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు తప్ప ఎవరిని కూడా పూజించకూడదు, ఎవరిని కూడా ఆరాధించకూడదు, ఇంకెవరిని కూడా దేవుడని కానీ ప్రభు అని కానీ మనం అనుకోకూడదు. మనకు ఎంతమంది దేవుళ్ళు? ఒకే దేవుడు, ఒకే రక్ష, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు మనం కూడా ఇశ్రాయేలు చేసినట్టు చేస్తే యేసు ప్రభుకి ఏమొస్తుంది? రోషం. రోషం వస్తే ఏమొస్తుంది? వాడికి రోషం వస్తే అక్కడ ఆ విధంగా చేసినప్పుడు రోషం వస్తే ఏం చేశాడు దేవుడు? శిక్షించాడు కదా. అంటే వాళ్ళందరికీ కూడా బాహ్యంగా భౌతికంగా చూపించాడు. ఒక స్త్రీనిగా పోల్చి, ఒక వ్యభిచారిణిగా పోల్చి, సో వీటిల ముందు నిన్ను నీ అవమానాన్ని అంతా బయట పెడతాను ఇదేదని అనేకమైన తీర్పులు వారికి ఇచ్చారు. సో మనకు కూడా ఏంటంటే ఆ విధంగా శిక్షా విధిలోకి రాకున్నట్లు ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి? సరి చేసుకోవాలి. మన పితరులైన ఇశ్రాయేలు ఆ విధంగా చేసి తప్పిపోయారు, మనం కూడా అట్లా చేస్తాము? అట్లా చేయకూడదు. అందుకనే యాకోబు పత్రికలు ఏముంది? వ్యభిచారులారా ఈ లోక స్నేహము వైరం ఎరగరా. ఎక్కడుంది? 4:4 నుండి ఉంటుందన్నమాట. తర్వాత 6వ వచనం చదవండి. 4:4, 6.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును.
కాదు కానీ ఎక్కువ కృపనిచ్చును.
అందుచేత
5 కూడా చదవమ్మా. 5, 6 వచనం.
ఆయన
జేమ్స్, యాకోబు.
మన యందు నివసింపజేసిన ఆత్మ మచ్చరపడినంతగా అపేక్షించును.
ఆత్మ ఇప్పుడు ఎవరంటే రోషం ఎవరికి వస్తుంది? ఆత్మ. ఎందుకు? మనలో విమోచించి రక్షించి మన హృదయంలో పరిశుద్ధాత్మను తాను పెట్టినాడు. విమోచన దినం వరకు మనల్ని ఆత్మతో ముద్రించాడు. కాబట్టి ఇప్పుడు మనం తిరిగి లోకాన్ని స్నేహించే మనం వ్యభిచారంలో అవుతున్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ ఏమవుతున్నాడంట? దుఃఖపడిపోతున్నాడు, మచ్చరపడిపోతున్నాడు, రోషం వచ్చేస్తుంది. అప్పుడు లోపల మనకేమన్నా నెమ్మది ఉంటుందా? పరిశుద్ధాత్మని కలవర పెడితే ఎక్కడన్నా నెమ్మది ఉంటుందా? పరిశుద్ధాత్మ శక్తి లేకపోతే మనం భక్తి కలిగి జీవించగలమా? అట్లా లేదు. సో మనలో ఉన్న పరిశుద్ధాత్మను మనం ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేలాగా చేయాలి. దేవునికి ఇష్టమైన క్రియలే చేయాలి. దేవుని యేసు ప్రభువుని తప్ప వేరొకరిని సంతోషపెట్టే జీవితం మనకొద్దు. ఒక మనిషినే కానీ, లేకపోతే ఇంకెవరు సాతాన్నే కానీ, ఇంకెవరిని కూడా మనం సంతోషపెట్టు. ఆ మాటకు వస్తే నీ భర్తనే కానీ నీ భార్య కూడా ఎవరి తర్వాత అండి? నా భార్యకు నా భర్తకు వంట చేసి పెట్టాను. కొంతమంది భర్తలే చేస్తున్నారు అనుకో, నా భర్తకి నేను వంట చేసి పెట్టాలి కాబట్టి నేను రాను కదా, నేను అది చేసి పెట్టాలి ఇది చేసి పెట్టాలి కాబట్టి రాను నేను, నాకు కాలేజ్ ఉంది కాబట్టి నేను రాను. అప్పుడు ఏమొస్తుందండి అట్లా అంటే? ఏమన్నా రోజు రాజు ఏమొస్తుంది? పరిశుద్ధాత్మకి రోషం వస్తుంది. రోషం వస్తే ఎవరికి కష్టం? కష్టం కదా, విమోచింపబడిన వారికి కష్టం. అట్లా స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉండదు. కాబట్టి నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత 6వ వచనం చదవము, యాకోబు 4:6.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చెను.
కాదు కానీ ఇచ్చును.
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి.
అహంకారులను, అహంకారులు చూసారా? ఇలాగ ఎవరైతే పరిశుద్ధాత్మను దుఃఖపెడతారో వారంతా ఎవరంట? అహంకారులు. అహంకారులు అంటే అర్థం ఏంటి? చెప్పినప్పటికీ కూడా చేయలేరు. చెప్పినప్పటికీ. ఇప్పుడు నేను కూడా ఇప్పుడు ఎవరిని అహంకారులు అంటాను? నేను చెప్పినప్పుడు ఏం చేయరు? చేయకపోతే అహంకారులు. నాకే అలాగుంటే, మీకే అలాగుంటే, ఒక వ్యక్తి కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా కానీ మీరు చెప్పినప్పుడు దానికి మంచిదానికి విధేయులు కాకపోతే మీరు అహంకారులు అంటారు, మొండివారు అంటారు.
కదా. కాబట్టి ఇంకా దేవుడు ఏమనాలి మనల్ని? అట్లా దేవుడు ఎవరిని ఎదిరిస్తాడంట? అహంకారం ఎదిరి దేవునికి ఏం చేస్తాడు? సరే, ఏదో తెలుసో తెలియకో పొరపాటు జరిగింది, సో యేసు ప్రభు కంటే కూడా వేరే ఎవరినో అభిమానించావు, హెచ్చుగా ఎంచావు, సరే పరిశుద్ధాత్మను దుఃఖపెట్టావు. అయితే మనం దీనిలో అయితే ఏమవుతుందండి? కృప ఇస్తుంది. కృప ద్వారా ఏమొస్తుంది మనకి? క్షమాపణ వస్తుంది. చూడండి, నెక్స్ట్ కంటిన్యూ చేయండి.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనం చెప్పుచున్నది.
ఎదిరించి దీనులకు కృప చెప్పుచున్నది.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, సాతానికి ఎగబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, పారిపోను.
అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
కాబట్టి పాపము చేయించడానికి పరిశుద్ధులైన వారిని, దేవుని బిడ్డలైన వారిని ఎవరి హృదయంలో పరిశుద్ధాత్మ ఉంటున్నాడో సో వారందరినీ కూడా పాడు చేయటానికి, లోకంలోకి ఈడ్చుకుపోవటానికి వాడు పక్క నుండి పనిచేస్తూ ఉంటాడు. అందుకనే దీనిలై దేవుని వాక్యానికి లోబడితే ఏమవుతుందంటే వాడు పారిపోతాడు. తర్వాత
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దేవుని యొద్దకు రండి. ముందు ఎవరు రావాలి? తప్పిపోయిన వారు, విమోచింపబడిన వారు, తప్పిపోయిన వారు అప్పుడు వెంటనే ఎక్కడికి రావాలి? దేవుడు ఎక్కడ ఉంటాడు? దేవుని మందిరంలో ఉంటాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటే పెద్ద గుంపు అవసరం లేదు. గుంపులో ఉంటాడో ఉండడో కూడా మనకు తెలియదు. సరైన విశ్వాసులు ఎక్కడ ఉండాలి? ఎక్కడైనా ఉండాలి. సో దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
పాపులారా, మీ చేతులను ఏం చేయాలి? శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మన హృదయాలను శుభ్రం చేసుకోవాలి. చేతులు శుభ్రం అంటే హృదయం శుభ్రం. చేతులు శుభ్రం అని ఎందుకన్నాడంటే నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనంలో చదువుతారా? 4వ చదవండి, చదవండి.
Now therefore go, and I will be with my mouth, and teach thee with
4:12 కాదు,
మరియు యెహోవా నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా 6వ వచనం.
ఎన్నో వచనం? 6వ వచనం.
నీ చెయ్యి నీ రొమ్మున ఉంచుకొనుమనగా
4:6 అండి నిర్గమకాండం. నీ చెయ్యిని రొమ్మున ఉంచుకొనుమనగా
అతడు తన చెయ్యి రొమ్మున ఉంచుకొని దాని వెలుపలికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠము గలదై హిమము వలె తెల్లగా ఆయెను.
తీసినప్పుడు ఆ చెయ్యి ఎటువంటిదంటే, ఇప్పుడు మోషే ఎటువంటి వాడండి?
నమ్మకం.
నమ్మకమైన వాడు పక్కన పెట్టు, ఎంత ఎర్రని వాడు, ఎంతో హ్యాండ్సమ్ కదా, చాలా అందమైన వాడు. ఎందుకు ఎట్లా తెలుసు మనకి ఆయన అందమైన వాడని? ఎందుకంటే ఫరో కుమార్తె ఆయన ఆ బిడ్డ యొక్క సౌందర్యాన్ని చూసి ఇది హెబ్రీల పిల్లవాడు అనుకుని ఏం చేసింది, తీసుకుని పెంచుకున్నాడు. సో అట్లాగే ఇప్పుడు క్రీస్తు యేసు ప్రభు కూడా ఎవరండి? ఎంతో సౌందర్యం కలిగిన వాడు. అంటే ఈయన బాహ్య సౌందర్యమే కాదు కానీ ఆంతర్య సౌందర్యం. ఆంతర్య సౌందర్యాన్ని దేవుడు ఎవరు కోరుకుంటాడు? దేవుడు దేన్ని కోరుకుంటాడు?
ఆంతర
ఆంతర్యం. భక్తి గలది, విశ్వాసము, నీతి, పరిశుద్ధత, వీటిని కోరుకుంటాడు. మంచితనము, యథార్థత, వీటన్నిటినీ కోరుకుంటాడు కదా.
యథార్థ.
ఇప్పుడు కొత్త నిబంధనలో బాహ్య సౌందర్యానికి ఇంపార్టెన్స్ లేదు, నల్లగా ఉండు తెల్లగా ఉండు. అందుకనే ఒకరి యందు ఒకరు అసూయ పడుకున్నట్లు దేవుడు కొంతమంది తెల్లోళ్ళు చేశాడు, కొంతమంది నల్లోళ్ళు చేశాడు, అటు తెలుపు నలుపు కాకుండా మనలాంటి వాళ్ళు చేశాడు కదా, నానా రకాలుగా చేశాడు. ఇప్పుడు నేను తెల్లోడిని అనుకుంటే గర్వించినట్టు, నేను నల్లోడిని అనుకుంటే ఇన్ఫీరియర్గా ఫీల్ అయినట్టు, నేను నల్లదాన్ని నల్లోడిని ఎవరు చూస్తారులే, అట్లా లేకుండా ఇప్పుడు నల్లోడమైనా తెల్లోడమైనా ఎవరైనా సరే దేవుడు కోరుకునేది ఏంటి? ఆంతర్య. నల్లోడు ఆంతర్య స్వభావం బాగోలేదు, తెల్లోడు ఆంతర్య స్వభావం బాగోలేదు, బ్రౌనోడు ఆంతర్య స్వభావం కూడా బాగోలేదు. అన్ని స్వభావాలు ఒకటే, దొందు దొందే, అన్నీ ఒకటే. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించడం ద్వారా మన హృదయాన్ని ఏం చేశాడండి? శుద్ధి చేశాడు. ఇంకేం చేశాడు? నూతన స్వభావం ఇచ్చాడు. రాతి హృదయాన్ని తీసుకో, మాంసపు హృదయాన్ని ఇచ్చాడు. యెహెజ్కేలు 36:26 ప్రకారం ఇచ్చాడు. తీయనవసరం లేదు. కాబట్టి ఇప్పుడు అయితే యేసు ప్రభు ద్వారా విమోచింపబడి యేసుక్రీస్తు ప్రభు వరించబోయే వధువు సంఘములో మనం ఉంటూ మళ్ళీ మనం వేరే దాన్ని, లోక సంబంధమైన దాన్ని, సాతాను సంబంధమైన దాన్ని మనం ఎక్కువగా అభిమానించి దానితో సాంగత్యం చేస్తే ఏమవుతుందండి? పరిశుద్ధాత్మకి రోషం. కాబట్టి దేవుని దగ్గరికి రండి. మన చేతుల్లో ఏం చేయాలండి మనం? ఎందుకు మోషే చేతులు ఎటువంటివి చూస్తే రేఖలు గీకలు చాలా బాగున్నాయి, తెల్లగా మంచిగా ఉంది, బాబు మంచిగా ఉంది, నీ రూపం బాగుంది, నీ చెయ్యి ఎక్కడ పెట్టుకో? హృదయం దగ్గర పెట్టుకో. తీసి చూద్దాం, తీసి అంతా కుష్టి. ఈ కుష్టి అంతా ఎక్కడుంది? హృదయం. ఈ కుష్టి ఇప్పుడు కొత్త నిబంధనలో దేనికి గుర్తు? పాపపు కుష్టికి గుర్తు. మళ్ళీ ఒకసారి పెట్టుకో అన్నాడు, పెట్టుకున్నాడు. మళ్ళీ చూడండి లేదు. ఎవరు తీసేశారు?
దేవుడు.
ఇప్పుడు మోషే హృదయం ఏమైంది? హృదయ శుద్ధి కలిగింది. అలాగే ఇశ్రాయేల్ అందరూ కూడా నీ వంటి వారే. నీవే ఇంత ఎర్రని వాడు, బుర్రని వాడు, ఇంత నీ హృదయం ఇంత రోత కలిగి ఉంటే మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? అందరూ అంతే. అందుకనే మీ హృదయాల్ని బాగు చేయటానికి వచ్చాను, మీ జీవితాల్ని బాగు చేయటానికి వచ్చాను నేను అని వచ్చి ఆ విధంగా తెలియజేశాడు. ఈ సూచన వారికి చూపించని ఇశ్రాయేలుకి చెప్పాడు. మరి ఇది చేసినా వారు నమ్మకపోతేనంటే మళ్ళీ ఏటి నీళ్ళు తీసుకో రక్తం అవుతాయని చెప్పాడు. ఇంకా ముందేం చెప్పాడంటే కర్ర ఎక్కడయ్యి నేల మీద అయ్యి పాము అవుతుంది, పాము అయితే తోక పట్టుకో ఏమవుతుంది? మోషే ఇప్పుడు ధైర్యవంతుడే పెరుగుడా, ధైర్యం నేర్పించాడు కదా. కదా మనమైతే పాము అయిన దానికి వెంటనే పరుగో పరుగు కదండి. అయితే ఇప్పుడు పాము అంటే సైతానికి గుర్తు. సాతాను మీద అధికారం ఎవరికి ఇచ్చాడు? మనకు కదా, మోషేకి ఇచ్చాడు. సరే మనకి ఇచ్చాడులే తర్వాత, కానీ ఇక్కడ మోషే కర్ర కదా, నీ కర్ర కాదు కదా. మోషే కర్ర వేసినప్పుడు ఏమైంది అంటే పాము కూడా నీ అధికారంలో ఉంటుంది, సాతాను కూడా నీ అధికారంలో ఉంటుంది. సాతాను యొక్క అంధకార సంబంధ అధికారంలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను నన్ను ఏం చేశాడు? విడిపించాడు. ఇప్పుడు మనకు కూడా సాతాను మీద, సాతాను శక్తి మీద అధికారం ఇచ్చాడు కదా. కాబట్టి వాని కుతంత్రాలన్నీ కూడా మనం కనిపెట్టచ్చు, వాడిని జయించవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి ఆ విధంగా ఇప్పుడు రండి, 42వ వచనం చదవండి. ఇక్కడ యెహెజ్కేలు 16:42.
ఈ విధముగా నీ మీద ఉన్న నా క్రోధమును చల్లార్చుకుందును, నా రోషము నీ ఎడల మానిపోవును. ఇకను ఆయాసపడకుండా నేను శాంతము తెచ్చుకుందును.
చూసారండి, పైన ఉన్న వాటిలో నీవు ఏ ఏ పాపాలు చేసావో, ఏ ఏ గుళ్ళకి వెళ్ళావో, ఎట్లా చేసావో దాన్ని బట్టి నిన్ను వస్త్రహీనరాలుగా చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని రాళ్లతో కొట్టబెడతామని 40వ వచనం చదవమ్మా.
వారు నీ మీదికి సమూహములను రప్పించి నిన్ను రాళ్లతో కొట్టి చంపుదురు, కత్తుల చేత నిన్ను పొడిచి వేయుదురు. వారు నీ ఇండ్లను అగ్ని చేత కాల్చుదురు. అనేక స్త్రీలు చూచుచుండగా నీకు శిక్ష విధింతును. ఇలాగు నేను నీ వేశ్యాత్వమును మాన్పింపగా.
చూసారండి, వేశ్య ఎవరంటే ఇశ్రాయేలు. కాబట్టి అనేకులు నిన్నేం చేస్తారు? రాళ్లతో.
కొట్టు.
అందుకనే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఒక స్త్రీ వ్యభిచారం చేసిందని వీళ్ళందరూ ఎవరండి? ఇశ్రాయేల్ అందరినీ వేశ్య అంటున్నారు. అందరూ అటువంటి వారే. కానీ ఒక స్త్రీని, వ్యభిచారంలో ఉన్న స్త్రీని పట్టుకుని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి ఈమె వ్యభిచారం చేసింది చూసాము, పట్టుకుని తెచ్చాము, ఏం చేయమంటే ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడు? రాళ్ళతో కొట్టి.
అయితే రాళ్ళతో కొట్టండి. మీలో పాపం లేనివాడు ఎవరు వేశారండి? అయితే పాత నిబంధనలు ఏంటంటే శిక్ష, కొత్త నిబంధనలు ఏంటంటే ఒకటేంటి, మనం గర్వించకుండా అతిశయించకుండా దేనిలో దగ్గరికి రావాలి. మన హృదయంలో ఉన్న పాపాన్ని తప్పుని ఒప్పుకోవాలి. కృప, అత్యధికమైన కృప మనకి ఇస్తాడు కాబట్టి కృపను బట్టి క్షమాపణ పొందాలి. పొందిన తర్వాత చేతులను ఏం చేయాలి మనం? శుభ్రం. మోషే ఏం చేసుకున్నాడు? దేన్ని శుభ్రం చేసుకున్నాడు? హృదయాన్ని శుభ్రం చేసి చేతిని శుభ్రం చేసుకున్నాడు. చేతులు పైకెత్తడం అంటే అది ఊరికే ఎత్తేయటం కాదు, నా హృదయం పవిత్రమైందని చూపించడం అన్నమాట కదా. చాలామంది అందరూ ఎత్తేస్తారు, లోపల ఎలా ఉంటుంది? అది వేషధారణ. దానికి ఇంకా రెండు రెండు శిక్షలు. మన దగ్గర ఆ వేషాలు ఉండవు, ఏదో తప్పులు ఉంటాయి కాబట్టి మనం ఏం చేస్తామండి? ఇప్పుడు అర్థమైందా? కాబట్టి అట్లా. తర్వాత ఏం చేస్తామండి? ఇప్పుడు యేసు ప్రభు రెండోసారి దేవుడు ఏమంటున్నాడంటే 42వ వచనంలో, నా రోషము నీ యెడల మానిపోవును, ఇకను
ఈ విధముగా ఆయాసపడకుండా నేను శాంతము తెచ్చుకోను.
ఆయాసపడకుండా
శిక్ష విధించినప్పుడు, సరి చేసినప్పుడు, తగ్గించుకున్నప్పుడు తిరిగి ఏం చేస్తాడండి? క్షమించి వదిలేస్తాడు. తర్వాత 43వ వచనం చదవండి.
నీ యౌవన దినములను తలంచుకొనక వీటన్నిటి చేత నీవు నన్ను విసిగించితివి. కనుక నీవు చేసి ఉన్న హేయక్రియల కంటెను ఎక్కువైన కామకృత్యములను నీవు జరిగించకుండునట్లు నీ ప్రవర్తనను బట్టి నేను నీకు శిక్ష విధింతును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
చూసారండి, ఎక్కువైన కామక్రియలను, కామక్రియలు అంటే విశ్వాస సంబంధమైన క్రియలు, దైవికమైన క్రియలు. దేవుని దేవునిగా మనం కనపరచాలి. దేవుని ఎడల చేయవలసిన బాధ్యతలన్నీ కూడా ప్రతి విశ్వాసి, విమోచింపబడిన వారంతా కూడా చేయాలి. మనమందరం కూడా కలిసి చేసేది సంఘం అన్నమాట. నేను ఒంటరిగా ఉన్నాను, చేసుకుంటాను, ఇంట్లో కూర్చుంటాను. చాలామంది ఆ రీతిగా తగ్గిపోతున్నారు. వీరంతా కూడా వారిని కూడా ఇప్పుడు వేశ్య అంటాడు అనమాట. నువ్వు ఇంట్లో కూర్చోటానికి కాదు, అందరూ కలిసి దేవుని మందిరానికి వచ్చి అందరూ కలిసి ఏం చేయాలి? దేవుని ఆరాధన చేయాలి కదా అది. కాబట్టి మన తప్పుల్ని మనం సరి చేసుకున్నప్పుడు దేవుడు తన మనసు మార్చుకుంటాడు. శిక్షించాలని అనుకున్నప్పటికీ కూడా తాను శిక్షించక మనల్ని క్షమించి మనల్ని కాపాడుతాడు. కాబట్టి ఇంత వెసులుబాటు ప్రభు అయిన యేసుక్రీస్తులో తన కృపను బట్టి కొత్త నిబంధనలు మనకున్నప్పుడు మనం అలక్ష్యం, నిర్లక్ష్యం చేయకూడదు.
కాబట్టి అలాగా విన్నదాన్ని బట్టి మనం ప్రభుని ఆరాధిస్తాం. తప్పిపోయినప్పటికీ కూడా మొదటే మనం విగ్రహారాధికులు, ప్రాణం పెట్టి రక్షించాడు, విమోచించాడు, ఆత్మనిచ్చినాడు. కాబట్టి ఇప్పుడు ఆత్మ మచ్చరపడినట్లుగా మన గర్వం ఉంటుందా, అవిధేయత ఉంటుందా, అపవిత్రత ఉంటుందా, హృదయం ఎట్లా ఉంది, మనం కూడా వేశ్య వంటి కార్యకలాపాలు ఆత్మీయంగా కలిగి ఉంటున్నామా, ఇవన్నీ కూడా పరీక్షించుకోవాలి. మోషే తన చేతిని హృదయాన్ని శుభ్రం చేసుకున్నట్టు మనం కూడా శుభ్రం చేసుకోవాలి. ప్రభు క్షమిస్తాడు. ఆ విధంగా చేద్దాం. ఆరాధనలోకి వెళ్దాం.